ఈటీవీఎస్ నమస్కారం అండి. బాపనపల్లి శారీస్ బాపట్ల. ఇది బాపట్లలో ఉంటుంది, హోల్సేల్ షోరూమ్ ఇది. ఆల్రెడీ రిటైల్ షోరూమ్ అది ఏజీ కాలేజ్ రోడ్లో ఉంటుంది. ఇది విజయలక్ష్మీపురంలో ఉంటుంది. ఇది మీరు డిస్క్రిప్షన్లో మన నెంబర్ ఉంటుంది, ఏమైనా కావాలంటే అడ్రస్ కావాలంటే క్లియర్గా ఇస్తారు, ఒకసారి కాంటాక్ట్ చేయండి. ఇప్పుడు చూపించబోయడం దివాన్ సెట్స్. నేను చూపించబోయేది దివాన్ సెట్స్.
Okay
లాస్ట్ టైం కూడా ఇచ్చాము మనం. ఇది స్పెషల్ ఐటమ్, మోడలింగ్ వచ్చి డిఫరెంట్ ఐటమ్ ఇదంతా. ఇది లాస్ట్ టైం మనం పాలికాట్ ఇచ్చాం కదా, పాలికాట్లో దివాన్ సెట్ ఇది.
ఓకే
పాలికాట్ ఇస్తున్నాను, జైపూర్ ఇస్తున్నాను, ప్యూర్ కాటన్, మూడు మోడల్స్ ఇస్తున్నాం మనం.
ఓకే సో ఓపెన్ చేసి చూపిస్తారండి. సో ప్రైజెస్ కూడా నేను క్లియర్లీ నేను మీకు మెన్షన్ చేసి చూపిస్తాను, చూడొచ్చు. అండ్ కావాల్సిన ఏదైనా మీకు దివానా సెట్కి కావాల్సినటువంటి సైజెస్ అన్నీ కూడా నీట్గా వినిన తర్వాత ఆ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి.
యాక్చువల్గా ఏంటంటే ఇది పాలికాట్లో ఫ్యాబ్రిక్లో మనకు లాస్ట్ టైం ఇచ్చాం కదా, ఈ బెడ్షీట్స్ ఇచ్చాము.
ఓకే
ఇప్పుడు దివాన్ సెట్స్ ఇవి. దివాన్ సెట్స్లో స్పెషల్ ఏంటంటే దీంట్లో ఇప్పుడు ఈ కాటన్లో వచ్చి ఈ చుట్టూ కూడా మోల్డింగ్ ఉంటుంది,
ఓకే సో మనకు రిబ్బన్ స్టిచ్చింగ్ టైప్లో అనమాట.
రిబ్బన్ స్టిచ్చింగ్ ఉంటుంది.
ఓకే
దివాన్ సెట్స్ అంటే త్రీ పిల్లో త్రీ పిల్లోస్ వస్తాయి, ప్లస్ రెండు బోస్టర్స్ ఉంటాయి.
ఓకే ఒక దివానా కాట్కి షీట్ ఒకటి, three pillow covers ఒకటి, టూ బూస్టర్స్ వస్తాయి అన్నమాట.
One plus two plus three అంటారు, one plus two plus three అంటారు. Total six piece వస్తుంది.
okay, Six pieces.
Six piece ఇలా వచ్చేసరికి ఇలా వస్తుంది.
ఓకే, ఇది కాటనా సార్?
ఇది కాటన్ అండి. యాక్చువల్ పాలికాట్ ఇచ్చాం మనం లాస్ట్ టైము, ఫ్యాబ్రిక్ అదే ఫ్యాబ్రిక్ వస్తుంది.
ఓకే
ఇది దివాన్ సెట్స్ ఇవి. ఇది వచ్చి Four forty nine,
ఓకే, ఎలా అండి ఇది ప్రైస్ ఎలా? Four forty nine rupees. Okay ఓకే
నాలుగు నలభై తొమ్మిది. కలర్స్ కూడా నెంబర్ వన్ కలర్స్ మ్యాచింగ్ వస్తాయి, కొత్త మ్యాచింగ్స్ అన్నీ మీకు డిఫరెంట్ మ్యాచింగ్ అట్లా వస్తుంది అనమాట. ఇలా ఇలా వస్తుంది, సేమ్ పీసులు వస్తుంది.
ఓకే ఓకే
ఇవి లేదంటే ఒకసారి మీకు
సో ఓపెన్ అంటే అన్నీ ఓపెన్ చేసి చూపించాలంటే వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి ఇలా మనకు ఎలా ఉంటుంది డిజైన్ అనేది కూడా చూపిస్తున్నానండి.
దీంట్లో మీకు క్లియర్గా ఉంటుంది. సెట్స్ ఇలా ఎలా వస్తుంది, ఇదిగోండి ఇలా వస్తుంది.
ఓకే
పీస్ చూపిస్తాం, ఇలా వస్తుంది, ఇలా వస్తుంది.
ఓకే
దీనిలో sets compulsory one plus two plus three, దీన్ని
okay same cost ఉంటుంది.
same cost four forty nine వస్తుంది.
Okay, four hundred and forty nine rupees.
నేను మీకు ఒక ఇది తీస్తున్నాను, పోస్టర్ ఓపెన్ చేస్తాను, ఇలా వస్తుంది మీకు.
ఓకే
అది ఇలా వస్తుంది చూడండి, సెట్ ఇది సెట్ ఇలా వస్తుంది సెట్.
ఓకే నైస్.
అంటే ప్రతిదీ ఓపెన్ చేయడం కష్టం. దీనిలో డిజైన్ వచ్చేసరికి
ఓకే.
ఏదైనా డిఫరెంట్ టేస్ట్ వస్తుంది అన్నమాట.
ఆహా!
దీంట్లో చాలా క్లాసికల్ టేస్ట్ వస్తుంది. ఇది కూడా డిజైన్స్ అన్ని మోడల్ ఉంటాయి. అయితే ఇప్పుడు డిజైన్స్ ఎప్పుడు వస్తుంటాయి, ఇప్పుడు కొంచెం వీడియో లేట్ చూసినప్పుడైనా సరే కావాల్సింటే మనం డిఫరెంట్ టేస్ట్ ఉంటే వాట్సాప్ ద్వారా డిజైన్స్ పంపిస్తుంటాం.
ఆ! ఓకే.
వస్తుంది డిజైన్ త్రీ ప్యాటర్న్
ట్రీ ప్యాటర్న్‌తో వచ్చిందండి. చాలా బాగుంది.
ఫోర్ ఫార్టీ నైన్కి వచ్చేసింది కూడా.
ఓకే.
సేమ్ దాంట్లోనే అదే కాన్సెప్ట్లో ఇలా వస్తుంది.
ఓకే.
సేమ్ ఇది కూడా దివాన్ సెట్
ఓకే.
ఇలా వస్తుంది. Total different taste.
Nice.
ఇవి పోస్టర్స్ మనం ఓపెన్ చేస్తుంది.
ఆ!
సేమ్ ఇదే డిజైన్ వస్తుంది అన్నమాట.
ఇదే డిజైను మనకు పిల్లో కవర్ కానీ అండ్ అలాగే షీట్ కానీ.
షీట్ షీట్ కూడా అదే సేమ్ వస్తుంది. ఇలా వస్తుంది, ఇలా వస్తుంది డిజైన్.
ఓకే.
దీంట్లో డిజైన్ డిఫరెంట్ ఉంటుంది.
ఓకే.
సేమ్ ఇదే మీకు ఏదైతే నేను దివాన్ సెట్ చూపిస్తాను, దీంట్లో పోస్టర్ చూపిస్తున్నా అదే డిజైన్ వస్తుందండి.
ఓకే.
సేమ్ డిజైన్ వస్తుంది.
ఏదైనా కూడా సేమ్ కాస్ట్ ఉంటుంది.
సేమ్ నేను చూపించినంతవరకు same four forty nine.
Okay. And మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. Nice. And next beautiful design.
ఇవన్నీ కూడా సేమ్ మీకు ఈ పిల్ల ఈ కుషన్ కవర్స్ మొత్తం ఇలానే వచ్చేస్తాయి.
ఓకే.
ఇలా స్టిచ్చింగ్ ఇలానే ఉంటుంది, స్టిచ్చింగ్ సేమ్.
Nice. And మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. ఫ్లవర్స్తో అండ్ లైట్ కలర్ షేడ్తో చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఇది సేమ్ కాస్ట్ సార్,
ఇది వచ్చి ఫోర్ ఫార్టీ నైన్ అండి, four ninety nine four ninety nine.
four ninety nine. Okay, four hundred and ninety nine.
ఇది pure cotton మీద వస్తుంది, ఇది ప్యూర్ కాటన్ మీద వస్తుంది.
Pure cotton వస్తుంది. Okay okay okay
ఇందాక వచ్చిందేమో పాలికాట్ వస్తుంది, ఇది Pure cotton వస్తుంది.
okay. Nice.
డిఫరెంట్ టేస్ట్ వస్తాయి అన్నీ.
ఇది ప్యూర్ కాటన్,
ఓకే, ఇది కూడా pure cotton వస్తుంది.
pure cotton
Nice.
same వచ్చేసరికి సేమ్ ఫోర్ ఫోర్ నైంటీ నైన్కి వస్తుంది ఇది.
Okay, four ninety nine rupees ఉంటుందండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాం.
ఇది టోటల్ డిఫరెంట్. ఇది కూడా టేస్ట్ న్యూ టేస్ట్ వస్తుంది డిజైన్ కూడా.
ఓకే
ఇలా వస్తుంది,
ఓకే
ఇలా వస్తే క్లాస్ లుక్ వస్తుంది. కలర్స్ సింపుల్ డీసెంట్గా ఉంటాయి.
ఓకే,
ఇలా వస్తుంది, చాలా డీసెంట్గా ఉంటుంది, ఫ్లవర్ చాలా నైస్గా ఉంటుంది.
nice, సూపర్ ఉందండి.
ఇవన్నీ ఫోర్ నైంటీ నైన్ వస్తుంది.
ఓకే
ఈ డిజైన్స్ ఇవన్నీ ఎలా ఉంటాయంటే ఒకసారి వచ్చిన డిజైన్ ఇంకోసారి రావచ్చు, కానీ ఫ్యాబ్రిక్ మారితే రేట్లు మారుతాయి.
ఓకే,
డిజైన్ ఏముంది, డిజైన్ ఈరోజు మనకి ఎలా కావాలంటే అలా చేసిస్తారు.
ఫ్యాబ్రిక్ క్వాలిటీ అనేది main అండి.
Fabric main main fabric.
Okay,
Last time కూడా కొన్ని డిజైన్స్ వచ్చినాయి, అంటే టేస్ట్ కొంచెం క్వాలిటీ మారచ్చు, రేట్లు మారచ్చు.
ఓకే, నైస్. పింక్ కలర్తో చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే మాత్రం.
ఎవరు చెప్పినా అన్నయ్య చెప్తున్నా.
అండ్ నెక్స్ట్ కలర్ అండి, black and white colour combination.
black and వైట్లో వస్తుంది, గ్రే కలర్లో వస్తుంది, black and white grey colour వస్తుంది అనమాట.
ఓకే, చాలా బాగుంది డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి.
క్లాస్కి వస్తుంది. సేమ్ ప్రైస్
ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ వస్తుంది అనమాట. Four double nine rupees ఉంటుంది price వచ్చేసరికి.
four double nine వస్తుంది.
అండ్ నెక్స్ట్ మోడల్, ఇవి మనకు జైపూర్ కాటన్కి Kalamkari design, హ్యాండ్ డైయింగ్ వస్తుంది ఇది.
జైపూర్ రేట్ కాటన్ అండి, hand dyeing Kalamkari print, hand prints అనమాట ఇవన్నీ. హ్యాండ్ డై వస్తుంది. ఇవి వచ్చేసి four forty nine,
Okay, four forty nine.
four forty nine
Okay okay, బాగుంటాయి ఇవి. బెడ్షీట్స్గా తీసుకున్నా దివనా కాట్ సెట్స్గా తీసుకున్నా కూడా బాగుంటాయండి. సరే, ఇది కూడా మనకు అంతేనా? పిలో కవర్స్ త్రీ వస్తాయి.
one plus two plus three ఏదైనా సరే దివాన్ సెట్స్ మీకు చూపిస్తాను నేను.
Okay, one plus two plus three అంటే ఒక షీట్ వస్తుంది, నెక్స్ట్ త్రీ పిల్లో కవర్స్ వస్తాయి, టూ బూస్టర్స్ వస్తాయి.
టూ బోస్టర్స్ వస్తుంది.
ఓకే, వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా బోలెడ్ అని ఉన్నాయండి.
లాస్ట్ టైం కూడా వచ్చాం, లాస్ట్ టైం ఎవరికి దొరకలేదండి ఇవి.
ఓకే
జైపూర్ బాగా డిమాండ్ ఐటమ్ ఇది, ప్యూర్ కాటన్లో, ప్యూర్ కాటన్ మిక్సింగ్ అది ఇది.
ఓకే,
ప్రింట్స్ బాగుంటాయి, ఫ్యాన్సీగా ఉంటాయి.
నైస్.
ఇది కొంచెం ఏంటంటే డార్క్ కలర్స్ కావాలన్న వాడికి బాగుంటుంది. కొంతమంది డార్క్ కలర్ లైక్ చేస్తుంటారు. దాంట్లో డిఫరెంట్ ఇదో మరో కలర్ వస్తుంది, ఇది బ్లూ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే.
మన దగ్గర ఏంటంటే ఆల్ ఐటమ్ ఉంటుంది మన దగ్గర. ఈ కిడ్స్ దగ్గర నుంచి జెంట్స్ దగ్గర నుంచి ఆల్ ఐటమ్ ఉంటుంది. పట్టు ఫ్యాన్సీ శారీస్ కూడా ఆల్ వెరైటీ ఉంటుంది.
ఇక్కడ
Different taste.
Okay.
Last time నేనే ఒక ఫిఫ్టీ మెంబర్స్ రిజెక్ట్ అయి ఉంటారండి. అంటే ఎందుకంటే దొరకవు ఈ ప్రైస్ పరంగా ఏంటంటే రేట్ తక్కువ కదా. One plus two plus two three అంటే యాక్చువల్లీ సిక్స్ పీస్ ఇచ్చిండు. సిక్స్ పీస్ మీకు ఫోర్ ఫార్టీ నైన్ అంటే డెడ్ చీప్ వచ్చిందండి.
క్లాత్ ఏదైనా తీసుకొని కుట్టించాలన్నా కూడా అవదు.
ఈ రోజు అవ్వదు. ఈ రోజులో స్టింజ్ ముందర స్టింజ్ కాస్ట్ ఉంది కదా,
అవును. సో మీకు ప్రతి షీట్ ఓపెన్ చేసి చూపించడం అంటే కొంచెం వీడియో లెంతీ అయిపోతుంది కాబట్టి మీకు పిల్లో కవర్స్ కానివ్వండి, బూస్టర్స్ కానివ్వండి, వీటితో డిజైన్ అయితే చూపిస్తామండి. సో యాజ్ it is అలానే పిల్లో కవర్ అంటే మనకు షీట్ కూడా సేమ్ వస్తుంది, సేమ్ అలానే వస్తుందండి.
మీకు ఎలా వస్తుంది అలా సేమ్ అలానే వస్తుంది. షీట్ షీట్ అలానే వస్తుంది.
మీకు అవి చూపిస్తూ ఉంటాము. సో వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. అండ్ నచ్చిన డిజైన్ ఏదైతే ఉండిందో దాన్ని మీరు సెలెక్ట్ చేసుకోండి. ఇదిగోండి, ఇది బూస్టర్ వస్తుంది మనకు.
ఇది Boost ఇది సైడ్ వచ్చేసరికి ఇలానే వస్తుంది అనమాట.
So same as it is అలానే మనకు ఓకే. సో సేమ్ మనకు షీట్ కూడా అట్లే వస్తుంది అనమాట. దివానా షీట్ కూడా మనకు సేమ్ అలానే వస్తుంది. అండ్ ప్రైస్ కూడా మీరు చూసినట్లయితే హోల్సేల్ ప్రైస్ అండి, ఎక్కడా కూడా మీకు పాసిబుల్ కాదు. అలాంటి ప్రైస్లో అయితే మాత్రం మీకు ఈసారి కలెక్షన్ అయితే ఉంటుంది. లాస్ట్ టైం దివానా సెట్స్ మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా ఈసారి వీడియోలో కలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి.
ఇలా వస్తుంది.
ఆ క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. And next beautiful design and మరొక బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాం. ఓకే
డిఫరెంట్ టేస్ట్ కూడా హ్యాండింగ్స్ రావడం లుక్ వస్తుంది సారీ పీస్ కూడా.
ఓకే సూపర్ అండి, చాలా బాగున్నాయి. ఏదైనా కూడా మీకు సేమ్ కాస్ట్ అనేది ఉంటుంది. Okay nice. So super collection అయితే చూస్తున్నారు. మరికొన్ని మోడల్స్ ఉన్నాయండి, వాటిని కూడా చూద్దాం.
ఇది లాస్ట్ టైం కూడా ఇచ్చామండి, ప్యాచ్ వర్క్లో వస్తుంది కాటన్లో,
సో నెక్స్ట్ మోడల్ అండి. ఓకే,
ఫుల్ ప్యాచింగ్ అనమాట. టోటల్ మొత్తం ప్యాచింగ్,
ఇవి పేస్టల్ షేడ్స్ వస్తాయండి కంప్లీట్. ప్యాచెస్ ఏమో కొంచెం డార్క్ షేడ్స్ ఉంటాయి అన్నమాట.
డార్క్ షేడ్స్ వస్తాయి.
ఓకే, ఇలా వస్తుంది.
Okay, four ninety nine rupees.
ఇది four ninety nine pure cotton వస్తుంది.
So same మనకు one plus two plus three వస్తుంది.
సేమ్ ఎట్లానే వస్తుంది అనమాట.
ఓకే
దీనిలోనే కలర్ కాంబినేషన్ వచ్చేసరికి దీనిలో త్రీ ఫోర్ కలర్స్, అంటే లాస్ట్ టైం కూడా ఇచ్చాము. డిజైన్స్ దొరకు బాగా డిమాండ్ ఐటమ్ ఇది.
ఓకే, మనకు ఇంపార్టెంట్ క్వాలిటీ అనేది వస్తుంది.
ఇంపోర్టెడ్ క్వాలిటీ వస్తుంది.
సో కలర్ కాంబినేషన్ అయితే మాత్రం సూపర్ కలర్ కాంబినేషన్ అనేది ఉంటుందండి. Okay, next beautiful colour combination కూడా చూద్దాం. ఈ విధంగా వస్తుంది. ఓకే
ఇలా ఫోర్ కలర్స్ మ్యాచింగ్ కానీ దీనిలో four colours. Last time colours బాగా ఎక్కువ వస్తున్నాయి, ఇప్పుడు ఫోర్ కలర్స్ మ్యాచింగ్ ఇచ్చాడు.
ఓకే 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 సో ఈ డిజైన్స్ అన్నీ కూడా మీకు ఫోర్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే ఉంటుందండి.
డిజైన్స్ బాగుంటాయి, డిజైన్స్ మాత్రం సేమ్ ఫోర్ నైంటీ నైన్కి వస్తుంది.
సో చూస్తున్నటువంటి వీడియోలో మీకు నచ్చినటువంటి కలర్ కాంబినేషన్ ఏదైనా ఉన్నట్లయితే చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి,
దీనిలో ఇది వచ్చి ప్యూర్ కాటన్ వస్తుంది.
ప్యూర్ కాటన్లో. ఓకే, సో ఇది ప్రింటే కదండి, ప్యాచ్ అట్లా ఏం కాదు, ప్రింటే వస్తుంది.
దివాన్ సెట్స్. ఇది వచ్చేసరికి ప్రింట్ ప్రింటే ప్రింటే
బట్ చూసేందుకైతే మాత్రం మనకు ప్యాచ్ వర్క్ టైప్లో ఉందండి.
అవును సార్.
ఇది ఎట్లా కాస్ట్?
ఫోర్ నైంటీ నైన్ అండి, same price వస్తుంది.
Four ninety nine rupees. ఓకే
కాటన్లో మేము కాటన్ చూపించాను, కాటన్
ఓకే
సేమ్ ఇది పోస్టర్స్ చూపిస్తున్నాను. సేమ్ ఎట్లానే సెట్లో సేమ్ ఎలానే వస్తుంది, ఇలా మిడిల్ వస్తుంది అనమాట.
ఓకే, నైస్ అండి.
పింక్ కలర్ ఇది.
ఓకే
దీనిలోనే టూ కలర్స్ మ్యాచింగ్ వస్తే బాగుంటుంది, డిఫరెంట్ టేస్ట్ ఇది కూడా. ఇది వచ్చి ఆనియన్ పింక్ ఒకటి వస్తుంది, goldish colour.
ఓకే okay,
Two colours different colours matching వస్తాయి.
నైస్.
ఇవన్నీ four ninety nine.
Okay, four ninety nine ఉంటుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాం.
దీంట్లోనే సిక్స్ నైంటీ నైన్ వస్తుందండి ఇది, six ninety nine
Six ninety nine. ఆహా, ప్యాచెస్లోని మరి కొంత ఇంపార్టెంట్ మనకు ప్యూర్ కాటన్ వస్తుంది.
pure cotton అయితే ఇవన్నీ ప్యూర్ కాటన్. ఇప్పుడు ఈ ప్యాచ్ వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది నీట్గా, ఎంబ్రాయిడరీ వరకు విత్ ప్యాచ్ వస్తుంది,
ఓకే, సూపర్. అండ్ మీకు ఒకసారి బెడ్షీట్ షీట్ కూడా చూపిస్తారు, దివానా షీట్ కూడా.
ఇలా వస్తుంది. లాస్ట్ టైం బాగా క్లిక్ అయిందండి, బాగా హిట్ డిజైన్ ఇది.
ఓకే, చాలా బాగుంది.
లాస్ట్ టైం బాగా కూడా బాగా లైక్ చేశారు, స్టాక్ కూడా దొరకలేదు లాస్ట్ టైం కూడా.
ఓకే
స్పెషల్ కలర్స్ అనమాట ఇవి. దీనిలో ఇలానే సేమ్ వన్ ప్లస్ టూ వస్తుంది,
okay
one plus two plus three same ఇలా వస్తుంది.
okay,
ఈ కాంబినేషన్ ఒకటి వస్తుంది.
నైస్.
దీనిలోనే ఇది ఒక ప్యాచ్ కాన్సెప్ట్ వస్తుంది, ప్రింటర్లో ప్యాచ్ కాన్సెప్ట్ అనమాట.
ఓకే, ఆహా, ఓకే, మనకు దీనికి వచ్చేసరికి ఎంబ్రాయిడరీ వర్క్ కూడా వచ్చిందండి కంప్లీట్.
ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసి మోడల్ చేస్తారు. ఇది
ఓకే,
ఇలా వస్తుంది.
ఈ విధంగా వస్తుంది. మిడిల్లోకి అట్లా వస్తుంది అనమాట design.
Six double nine ఇది వచ్చి
Okay okay so complete washable ఉంటుందండి. మనం వాష్ చేసినా కూడా వర్క్ పోవడం అట్లాంటిది అయితే ఏముండదు అనమాట.
ఏముండదు దీంట్లో.
అండ్ వీటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, కలర్స్ చూద్దాం మనం వన్ బై వన్.
దీనిలో వచ్చేసరికి పెసర కలర్ వస్తుంది, స్కై బ్లూ వస్తుంది అనమాట.
ఓకే
Three colour matching వస్తుంది.
okay సూపర్.
దీంట్లోనే స్పెషల్ ఐటమ్ అంటే హ్యాండ్ డైయింగ్ చేతితో డై చేసింది ఇది. స్పెషల్ ఐటమ్ చూపించబోతున్నాను దివాన్ సెట్స్లో. ఇది హ్యాండ్ వర్క్, ఇది ప్రింట్ హ్యాండ్ డైయింగ్ అండి.
ఓకే
టోటల్ హ్యాండ్ డైయింగ్ మొత్తం ఫ్యాబ్రిక్ ప్యూర్ కాటన్ మీద వస్తుంది.
ఓకే
చూడడానికి మనకి వర్క్లా అనిపిస్తుంది కానీ ప్రింట్ ఇది
ఓకే కంప్లీట్ ప్రింట్ వస్తుంది.
ప్యూర్ కాటన్,
ప్యూర్ కాటన్ మీద హ్యాండ్ డై.
digital print type concept.
ఎట్లా సార్ ఇది కాస్ట్ ఎట్లా?
మన డిజిటల్ ప్రింట్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది, సేమ్ డిజిటల్ ప్రింట్ టైప్ వస్తుంది, ప్యూర్ కాటన్.
ఆహా, ఓకే,
ఇది వచ్చి పది వందల తొంభై తొమ్మిది రూపాయలు.
పది వందల తొంభై తొమ్మిది రూపాయలు.
దీంట్లో స్పెషల్ కలర్స్ ఫోర్ కలర్స్ వస్తాయి. హ్యాండ్ చేతితో డై చేస్తారు ఇవన్నీ.
ఓకే ఓకే
ప్రింటింగ్ బాగుంటుంది, క్లాత్ కానీ ఫ్యాబ్రిక్ కూడా ప్యూర్ కాటన్, ఇది మిక్సింగ్ కాదు.
ఓకే
కలర్స్ స్పెషల్ కలర్స్ వస్తాయి మీకు. ఇంత డార్క్ కలర్స్ మ్యాచింగ్ సామాన్య దొరకవు. ఇదే కలర్స్ కూడా స్పెషల్ కలర్స్ ఇవి. నేను నేను దివాన్ సెట్ చూపిస్తాను మీకు. దీన్ని దీంట్లో బోస్టర్ చూపించాను. ఇది సేమ్ ఇట్లానే మీకు ఇప్పుడు ఎలా ఓపెన్ చేసానో అదే అదే పీస్ వచ్చేస్తుంది.
ఓకే
నేను ఫోర్ కలర్స్ చూపిస్తాను, ఒక ఐడియా వస్తుంది మీకు కూడా.
ఓకే
దీనిలో ఫోర్ కలర్స్ వస్తాయి, ఫోర్ ఫైవ్ కలర్స్ ఇలా వస్తుంది.
ఓకే
దీనిలో సేమ్ అదే posters one plus two plus three వస్తుంది.
ఓకే డార్క్ చార్ట్ ఉంది ఈ డిజైన్లో అయితే మాత్రం.
దీనిలో ప్రతి కలర్ కూడా చాలా బాగుంటుందండి. కొంచెం ప్లెజెంట్ లుక్ వస్తుంది, కొంచెం డిఫరెంట్ లుక్ అనమాట.
ఓకే,
చాలా బాగుంది.
నైస్.
అంటే ఇంత హ్యాండింగ్ కాస్ట్ ఉంటుంది అనమాట. హ్యాండింగ్ వల్ల కాస్ట్ ఉంటుంది ఇది.
ఓకే నైస్. ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి చాలా బాగుంది. విత్ మార్బుల్ డిజైన్ టైప్లో వచ్చి ప్రింట్ కూడా మనకు హ్యాండ్ డైయింగ్తో వచ్చిందండి. డిజైన్ అయితే మాత్రం చాలా అందంగా ఉంది డిజైన్ మాత్రం.
దీంట్లో కలర్స్ ఫైవ్ కలర్స్, ఫైవ్ కూడా స్పెషల్ కలర్స్ అనమాట.
సో కలర్ పోవడము అట్లాంటి కంప్లైంట్ అయితే ఏమి ఉండదండి. మీరు యూజ్ చేసి ఎలా వాష్ చేసుకున్నా కూడా కలర్ పోయే కంప్లైంట్ ఉండదు.
మీకు మ్యాచింగ్ని బట్టి చేసుకోవచ్చు అనమాట మోడల్ చాలా బాగుంటుంది.
ఓకే, నైస్ అండి.
ఇవన్నీ దివాన్ సెట్స్ ఇప్పుడు మేము చూపించిన దివాన్ సెట్స్.
ఓకే
ఇప్పుడు నేను చూపించే ఐటమ్ ఏంటంటే బెడ్షీటే స్పెషల్ వస్తుంది, వెయిట్లెస్ వస్తుందండి. జర్నీ పర్పస్ కానీ పనికి వస్తుంది.
ఓకే
ఇలా ప్యాకింగ్ ఇలా వస్తుంది, ఇది
ఓకే, విత్ బ్యాగ్తో ప్యాకింగ్ వస్తుంది.
ఇలా ప్యాకింగ్ వస్తుంది, వెయిట్ ఉండదండి.
ఆహాహా, జర్నీ పర్పస్కి అలాంటి వాటికి వెయిట్లెస్గా యూస్ చేసుకోవచ్చు.
ఫ్యాబ్రిక్ కూడా వెరైటీగా ఉంటుందండి, ఫర్ ఫ్యాబ్రిక్ కాన్సెప్ట్ అనమాట ఇది.
ఓకే,
చూడండి ఇలా ఉంటుంది ఫ్యాబ్రిక్.
ఓకే ఓకే
ఇది పిల్లో కవర్స్ కూడా వస్తాయి. ఇది సిక్స్ బై సిక్స్ వస్తుందండి.
six by six pillow covers వస్తాయి.
సిక్స్ బై సిక్స్ వస్తుంది. పిల్లో కవర్స్ కూడా వస్తాయి.
ఓకే.
ఫ్యాబ్రిక్ కొంచెం డిఫరెంట్ అన్నమాట, fancy fancy concept.
Okay, fabric.
Saris ఇలా కాన్సెప్ట్స్, బెడ్షీట్స్లో అలా డిఫరెంట్ కాన్సెప్ట్ అనమాట ఇది.
Okay.
Single colour single design వస్తుంది. ఇది ఒక్కో పీస్ ఒకటి వస్తుంది. మీకు టెన్ డిజైన్స్ చూపిస్తాను ఇప్పుడు, టెన్ టెన్ డిజైన్స్ వస్తాయి.
ఆహా.
టెన్ డిజైన్స్ వస్తాయి, ఒక్కో పీస్ ఒకటి వస్తుంది అనమాట.
ఓకే ఓకే.
పిల్లో కవర్స్ కూడా టూ పిల్లో కవర్స్ వస్తాయి.
టూ పిల్లో కవర్స్ వస్తాయి. ఎట్లా సార్ కాస్ట్ ఎట్లా ఇది?
ఇది త్రిబుల్ నైన్ అండి, triple nine.
Triple nine only. Okay.
Fabric concept వెరైటీగా ఉంటుంది.
ఆహా,
ఇలా వస్తుంది
నైస్.
ఫ్యాబ్రిక్. ఏంటంటే ఇది మామూలుగా వచ్చే డిఫరెంట్ ఫ్యాబ్రిక్, కాటన్ కాకుండా అది ఇలా వస్తుంది.
Okay okay, nice.
Fabric డిఫరెంట్గా వస్తుంది. సిక్స్ బై సిక్స్ వస్తుంది ఇది.
ఓకే
ఇది క్లియర్గా అర్థమవుతుంది. ఫర్ టైప్ వస్తుంది ఫ్యాబ్రిక్, ఫర్ ఫ్యాబ్రిక్ type అంటారు ఇది.
ఓకే. ఆహాహా.
ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ ఇది,
ఓకే.
కాటన్ కాదు ఇది. మన వెల్వెట్ కాన్సెప్ట్ ఉంటుంది, వెల్వెట్ కాన్సెప్ట్ ఉంటుంది.
ఓకే, అట్లా వస్తుంది. ఓకే ఓకే. సో వాటిలో ఉన్నటువంటి కలర్స్ అన్నీ కూడా మీకు వన్ బై వన్ చూపిస్తున్నాను చూడండి. నచ్చిన బెడ్షీట్ ఏదైతే ఉండిందో చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. వీడియోలో చూస్తున్న ఏదైనా కూడా మీరు చక్కగా స్క్రీన్ షాట్ తీసుకొని ఇండియాలో ఎక్కడికైనా కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. బట్ షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్గా యాడ్ అవుతాయండి.
దీని వచ్చే టెన్ కలర్స్ వస్తాయండి, special colours.
Okay
Same single colour ఏదైనా ఒక పీస్ ఒకటే వస్తుంది, షేడ్ ఒక డిజైన్ ఒకటే వస్తుంది అనమాట.
ఓకే
మన వెల్వెట్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అంటే కొంచెం పార్టీ వేర్ లుక్ అనమాట ఇది. ఫంక్షన్ అప్పుడు మంచి లుక్ వస్తుంది షీట్.
okay okay
main ఏంటంటే ఫంక్షన్స్ మ్యారేజ్ పర్పస్ ఉంటుంది. మ్యారేజ్ పర్పస్లో కొంచెం గ్రాండ్ పడాలంటే ఈ లుక్ వస్తుంది అనమాట.
okay నైస్.
చాలా క్లాస్ ఉంటుంది. నేను రెగ్యులర్ దొరక ఎప్పుడన్నా వచ్చినప్పుడు ఎక్స్పోర్ట్ ఐటమ్ ఇది.
ఓకే
ఎక్స్పోర్ట్ ఐటమ్ ఎలా ఉంటుందంటే ఇప్పుడు వస్తే నెక్స్ట్ వస్తే నమ్మకం లేదు, ఎప్పుడు pattern అప్పుడే ఈ రేట్లో వస్తే నమ్మకం లేదు.
okay
ఫీల్ కూడా చాలా బాగుంటుంది.
నైస్.
వెయిట్లెస్ అండి, వెయిట్ ఉండదు. మెయిన్ ఏంటంటే వెయిట్ ఉండదు.
Okay, వెయిట్ ఉండదు.
ఇంట్లో మూడు నాలుగు వేలు దాకా ఉంటాయండి. నెక్స్ట్ మనం ఏంటంటే లెస్లో వచ్చిన ఐటమే మనం ఇంట్రొడ్యూస్ చేస్తాం, డిస్కౌంట్లో వచ్చిన ఐటమే ఇంట్రొడ్యూస్ చేస్తున్నాం.
ఓకే ఓకే
నీకు దీని మీద అర్థమవుతుంది, షైనింగ్ అర్థమవుతుంది. లైట్ కలర్ మీద అర్థం కాదు, షైనింగ్ దీని మీద షైనింగ్ అర్థమవుతుంది.
ఓకే ఓకే.
మంచి లుక్ వస్తుంది అన్నమాట, చాలా బాగుంటుంది.
అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ వచ్చాయి చూడొచ్చు మీరు. ఈ విధంగా ఉంటుంది.
పీస్ చాలా బాగుంటుంది.
ఓకే. ఇది సిక్స్ బై సిక్స్ వస్తుందా sir?
సిక్స్ సిక్స్ అండి, పక్కా సిక్స్ Six వస్తుంది.
Okay.
ఫ్యాబ్రిక్ వెరైటీగా ఉంటుంది, చాలా స్మూత్గా ఉంటుంది,
ఓకే.
క్లాసీ లుక్ వస్తుంది.
Okay. Nice.
ఇవన్నీ నైన్ సిక్స్ బై సిక్స్ అండి. ఇవన్నీ six by six two pillow covers కలిపి త్రిబుల్ నైన్కి వస్తుంది.
Six by six వస్తుంది. Triple ఆహా!
velvet modelling concept. దీంట్లోనే మీకు nine by nine jumbo size అంటారు దీన్ని. ఇది ప్యూర్ కాటన్ అండి. లాస్ట్ టైం మనం పాలికాట్లో ఇచ్చాము, ఇప్పుడు మనం ఇస్తుంది ప్యూర్ కాటన్.
ఓకే.
ఇది ఇదిగోండి ఇలా వస్తుంది సెట్ వచ్చి,
ఓకే. ఓకే.
సెట్ ఈ విధంగా వస్తుంది.
ఓకే. మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ ఎలా అయితే ఉందో డిజైన్ ఆ సేమ్ వస్తుంది అనమాట. Nine by nine వస్తుంది.
same nine by nine వస్తుంది, ప్యూర్ కాటన్.
ఎట్లా సార్ కాస్ట్ ఎట్లా?
ఇది వచ్చి one zero double nine,
One zero double nine. Okay.
పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. యాక్చువల్ ఎంఆర్పీలు వచ్చేసరికి చాలా కాస్ట్ ఉంటాయి. ఇది వచ్చి రెండు వేల తొంభై తొమ్మిది రూపాయలు,
ఓకే. సో మనకు డిస్కౌంట్ ప్రైస్ అనుకోవచ్చు అండి.
పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఆఫర్లో వచ్చిన ఐటమ్.
ఓకే. ఓకే.
ఇప్పుడు మనకు ఒక పీస్ మీకు జస్ట్ ఒక శాంపిల్ పీస్ ఓపెన్ చేస్తాను, మిగతా మీకు ఐడియా వస్తుంది, మీకు ఐడియా వస్తుంది.
ఓకే.
ప్యాకింగ్ మాత్రం ఎలా ఉంటుంది, మీకు ఇచ్చేటప్పుడు ప్యాకింగ్ ఎలా ఉంటుంది,
ఓకే.
ప్యాకింగ్ ఎలా ఉందో అలా ఇచ్చేస్తాం మేము. దాంట్లో సవాలని చెప్పాల, ఆ బ్యాగ్స్ కింద బ్యాగ్ ప్యాకింగ్ అలానే వచ్చేస్తుంది ప్యాకింగ్ మొత్తం.
Okay. Okay. Okay.
ఇది నైన్ బై నైన్ అండి.
Nine by nine.
అంటే ఇప్పుడు యాక్చువల్గా సిక్స్ బై సిక్స్కి బెడ్ వచ్చి నైన్ ఇంచెస్ బెడ్ వస్తుంది. ఇప్పుడు ఆ నైన్ ఇంచ్ బెడ్ వచ్చినప్పుడు నైన్ ఇంచ్ ఇటు పక్క వన్ ఫీట్, ఇటు పక్క వన్ ఫీట్ వెళ్ళిపోతుంది.
అవును.
సిక్స్ ప్లస్ ఎయిట్ ఎక్కడే వెళ్తుంది. మళ్ళీ కిందకి వెళ్ళాలంటే వన్ ఫీట్ ఉండాలి, అందుకే నైన్ బై నైన్ ఇస్తారన్నమాట.
ఓకే. దానికి సరిపోతుంది చక్కగా.
అలా nine by nine jumbo size అంటారు.
Okay. Okay.
ఇది pure cotton, mixing కాదు, Pure cotton.
Pure cotton. Okay. Pure cotton వస్తుంది.
దీనికి టూ పిల్లో కవర్స్ వస్తాయి.
ఓకే.
ఇది యాక్చువల్గా రెండు వేల ఒక్క వంద ప్రైస్ వచ్చి మనం వస్తుంది పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
పది వందల తొంభై తొమ్మిది రూపాయలు. సో వీటిల్లో ప్రతిదీ ఓపెన్ అంటే కష్టం కాబట్టి మీకు మోడల్స్ చూపిస్తున్నామండి.
ప్యూర్ కాటన్. ఓపెన్ చేయమంటే మీకు ఫోటోలు క్లియర్గా క్లోజ్లో చూసుకుంటే ఒకసారి చూపిస్తాను చూడండి. క్లో క్లోజ్లో చూడండి, ఒక ఐడియా వస్తుంది.
ఓకే.
ఇలా లైట్ కలర్ వస్తుంది, క్లాస్ కలర్,
ఓకే.
ఈ గ్రే కలర్ సేమ్ ఇలా ఫ్లవర్స్ ఇలానే వస్తాయి, ఫ్లవర్స్
ఫ్లవర్స్ సేమ్ ఇక్కడ ఎలా అయితే ఉండిందో పిక్ సేమ్ అలానే ఉంటుందండి.
అలానే వచ్చేస్తాయి.
ఓకే.
దాని మీద మార్క్ చేస్తే మాకు ఐడియా వస్తుంది. మార్క్ చేసి పంపిస్తే నెక్స్ట్ ఇలా ఇలా ఇప్పుడు ఈ ఫోర్ కలర్స్, ఈ డిజైన్ ఫోర్ కలర్స్ వచ్చింది.
ఓకే. ఓకే.
దీంట్లోనే లైట్ స్కై బ్లూ వస్తుంది, సింపుల్ డిజైన్ వస్తుంది, చాలా సింపుల్గా ఉంటుంది డిజైన్ కూడా.
ఓకే.
ఇలా
ఓకే.
ఈ లైట్ కలర్, ఇది చాలా class light ivory colour,
Okay,
lavender shade వస్తుంది.
design same,
Same design four colours అన్నమాట.
four colours. Okay
దీంట్లోనే డిఫరెంట్ టేస్ట్
ఓకే
ఇలా వస్తుంది. డార్క్ కలర్ మ్యాచింగ్ వస్తుంది అన్నమాట. ఇది పిల్లో కవర్ ఓపెన్ చేస్తుంది, మీకు ఎలా వస్తుంది, ఎలా వస్తుంది.
ఓకే, nice. Okay okay
price పరంగా వన్ థౌజండ్ డబల్ నైన్కి వస్తుంది. జింబో సైజ్ వస్తుంది, ప్యూర్ కాటన్ ఇలా వస్తుంది అన్నమాట.
ఓకే
సేమ్ ఇది ఉంది, కింద బార్డర్ స్టైల్ ఇలా వస్తుంది, పైన పిల్ల కవర్స్కి ఇలా ఫ్లవర్స్ వస్తాయి,
ఓకే. సో కలర్స్ అయితే మాత్రం మంచి కలర్స్ అండి. సో మనకు ఇంపార్టెంట్ క్వాలిటీతో ఉన్నటువంటి బెడ్షీట్స్ అనమాట. And two thousand one hundred worth ఉన్నటువంటి బెడ్షీట్స్ మనకు ఆఫర్లో తీసుకుంటున్నాము.
ఇలా వస్తుంది single colour matching. ఈ సింగిల్ కలర్ మ్యాచింగ్ ఇలా ఏమవుతుందంటే సైడ్స్ ఇలా వస్తుందండి.
ఓకే, సైడ్స్ సేమ్ అలానే వస్తుంది.
క్లియర్గా మీకు ఫోటోలో ఎలా ఉందో అలా వచ్చేస్తుంది, ఇలా వస్తుంది.
ఓకే, నైస్.
చెక్స్లు వస్తాయి. ఈ చెక్స్లో పింక్ కలర్ ఒకటి, ఇది పింక్, ఇది గోల్డ్ కలర్,
ఓకే ఓకే, ఇది olive green.
ఇది గ్రీన్ ఇష్టం అండి, olive green.
Okay, nice.
Different different colour matching వస్తూ ఉంటాయి అన్నమాట. దీంట్లో కొంచెం బ్రాడ్ డిజైన్ ఇలా వస్తుంది, బ్రాడ్ డిజైన్ దీనిలో ఇది ఇలా వస్తుంది.
ఓకే ఓకే,
యాక్చువల్గా ఇవన్నీ ఏంటంటే యాక్చువల్గా వెయిట్ ఉంటాయి కాబట్టి ఆర్టీసీకే మేము ప్రిఫర్ చేస్తాం. ఎందుకంటే కాస్ట్ మీరు నాలుగు తీసుకున్న కొరియర్ కాస్ట్ ఎక్కువ పడుతుంది, కొంచెం దూర ప్రాంతాల్లో తప్పదనుకోండి.
కొరియర్కి అవును ఎక్కువ అయిపోతుంది.
ఇక ఇది డిఫరెంట్ టేస్ట్, న్యూ టేస్ట్
ఓకే, చాలా బాగుందండి డిజైన్, డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చాయండి. సో చక్కగా క్లియర్గా చూడండి, ఎందుకంటే నైన్ బై నైన్ అంటే ఓపెన్ చేసి చూపించడం అది పాసిబుల్ కాదు. అందులోనూ చక్కగా ఒక కవర్ ప్యాకింగ్తో వచ్చేసింది కాబట్టి పాసిబుల్ కాదు కాబట్టి మీకు ఈ విధంగా చూపిస్తున్నామండి. బట్ పిక్లో ఎలా అయితే ఉండిందో యాజ్ it is అలానే ఉంటుంది, అందులో మీకు డౌట్ అయితే అవసరం లేదండి.
సేమ్ వస్తుంది.
క్వాలిటీ కూడా మీరు చూసినట్లయితే ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ అనేది క్వాలిటీ అనేది వస్తుందండి మనకు వచ్చేసరికి. సో అండ్ ప్రైస్ కూడా మీరు చూసినట్లయితే మంచి హోల్సేల్ ప్రైస్ అనేది ఉంది, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ అలాగే స్టార్టింగ్లో చూపించినటువంటి దివానా సెట్స్లో కానివ్వండి, వీటిలో కానివ్వండి, మీకు నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ చెప్పండి.
ఈ సైడ్స్ ఎలా ఉందో అలానే వస్తుందండి.
ఓకే,
సైడ్స్ బెడ్షీట్ ప్లస్ మిడిల్లో చెక్స్ వస్తుంది కదా, ప్రింట్ ఫ్లవర్ వచ్చింది, సైడ్స్ ఇలానే వస్తుంది. సేమ్ ఇప్పుడు అదే సేమ్ యాజ్ ఎలా వస్తే అలా వస్తుంది, ఫోటోలో ఎలా వచ్చి అలా వచ్చేస్తుంది.
సేమ్ అలానే ఉంటుంది. ఓకే
ఇప్పుడు దీనిలో త్రీ కలర్స్ మ్యాచింగ్, ఇలా ఇలా ఫోర్ కలర్ మ్యాచింగ్.
ఓకే
ఇది కూడా అది మేము మార్క్ చేస్తే అది వచ్చేస్తుంది అనమాట.
ఓకే, సూపర్ అండి. చూసారు కదా ఈ వీడియోలో మీరు చూసినటువంటి వాటిల్లో ఏదైనా నచ్చినట్లయితే చక్కగా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.